హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెండు లీటర్ల బాదం పాల కోసం వంద గ్రాములు బాదం పలుకులు ఇలా కాగబెట్టిన మిల్క్లో వేసుకొని ఇలా కలయబెట్టుకోవాలండి. అట్లాగే దానిలో కూడా పంచదార వేసుకొని కలయబెట్టుకొని ఆ తర్వాత బాదం పౌడర్ ఎసెన్స్ వేసి మనం బాటిల్స్లో పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈరోజు ఎందుకంటే ఇంత ఎందుకు చేస్తున్నానంటే, నేను అనుకున్నది నాకు ఎప్పటి నుంచో ఆలోచన ఉన్నది. నిన్న చూశాను, నిన్న చూసొచ్చి ఈరోజు నేను శుక్రవారం ఫస్ట్ శుక్రవారం వీళ్ళకి ఆ వికలాంగుల స్కూలు భవిత అని మా ఇంటికి దగ్గరలో పెట్టారు. ఏ స్కూలో ఏమో నాకు తెలీదు, రోజు చూస్తుంటాను. నిన్న నేనే వెళ్ళి కలిశాను. ఏంటి మేడం ఇక్కడ అని అంటే, ఇక్కడ వికలాంగుల పిల్లలకమ్మ ఈ స్కూల్ ఇలా పెట్టారు, ఇలా ఇలా అని చెప్పారు. ఇక నా మనసులో పడింది, ఏదో ఒకటి రేపు శుక్రవారం ఆ పిల్లలకి తీసుకెళ్ళి ఇవ్వాలి. పాలు కాల్షియం ఉంటుంది, మంచిది పిల్లలకు పాలని. నాకు అప్పుడప్పుడు మూడు లీటర్లు పాలు తీసుకొచ్చి కాగబెట్టి బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ మిక్స్ చేసుకొని బాటిల్లో పెట్టి డీపర్లు వేస్తే మూడింటప్పుడు అప్పుడు అప్పుడు తీసుకెళ్ళి ఇస్తే ఆ పిల్లలు చల్లగాను ప్రశాంతంగా తాగుతారని ఆ ఉద్దేశంతో ఈరోజు బాదం పాలు తీసుకెళ్ళి పిల్లలకు మెజర్మెంటు ప్రకారం ఇవ్వాలట, ఎక్కువ ఇవ్వకూడదంట. అందుకోసమని ఈ గ్లాసులు తీసుకొచ్చి అందరికీ ముప్పై మంది పిల్లలకు ఈరోజు శుక్రవారం ప్రతి ఎప్పుడు కూడా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా మేము చిన్నప్పటి నుంచి ప్రతి శుక్రవారం మసీదుకి వెళ్ళి నమాజ్ చదువుకొని వికలాంగులకు, కుంటోళ్లకు, గుడ్డోళ్ళకు నాన్నగారు నమాజ్ చదువుకొని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఐదుగురు భోజనం చేసి పెట్టి పంపించే అలవాటు మా నాన్నగారు అలా చేసేవారు. ఇది ఇప్పుడు కూడా నాకు గుర్తు. నేను కూడా ఏదో ఒకటి చేద్దాము, నా చేతనైంది చేద్దాము అని ఎప్పటి నుంచో నా మనసులో ఉంది. ఇన్నాళ్ళకి ఇవాళ ఈరోజు ఆ కోరిక అనేది నేను ఈ పిల్లల ద్వారా తీర్చుకుంటున్నాను. నాకెంత ఇష్టమో ఇలాంటి పిల్లలకి ఏదో రకంగా ఏదన్నా చేసి పెట్టాలి. నెక్స్ట్ వారం ఏదన్నా జ్యూస్, ఇలా సంకల్పంతో వారానికి ఒకటి ఇలా ఇద్దామని నా అల్లా సాక్షిగా, నా మనస్సాక్షిగా, నా తల్లిదండ్రి సాక్షిగా నేను ఇలా ఇవ్వాలనుకున్నానండి. ఇక నుంచి ప్రతి వారం నేను ఈ భవిత స్కూల్ నడిపే టీచర్స్కి, ఇదిగోండి ఇప్పుడు టీచర్ గారు ముగ్గురు పిల్లల్ని చూసుకునే ఆయా ఒక్కమ్మ ఉంటుంది. వీల్ చైర్లో కూర్చున్న ఆ బాబు పాపం తాగటానికి కూడా రావట్లే, ఇలా ఇలా వణుకుతుంది. గ్లాస్ ఇస్తే పాపం తాగలేకపోతున్నాడు. అమ్మ వెళ్ళొస్తానంటే ఆంటీ వెళ్ళరండి బాయ్ అని ఇలా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు కూడా వాళ్ళకు కూడా తెలియట్లా.
అలా ఉన్నారండి. ఆ పిల్లల్ని చూస్తే పాపం అనిపిస్తుంది. ఉన్నవాళ్ళు పిల్లలు, లేని వాళ్ళు పిల్లలని కాదండి. ఆ ఆ పరిస్థితుల్లో పిల్లలు అలా ఉంటే ఆ తల్లిదండ్రి మానసిక ఒత్తిడి, ఆ ఆలోచన ఎంత ఎంత ఉన్నా కూడా పిల్లలు అలా ఉంటే ఎంతో బాధాకరంగా ఉంటుందండి. ఆ తల్లిదండ్రులు ప్రశాంతంగా వాళ్ళ పిల్లలకి ఆరోగ్యాలు మంచిగా, ఇలా ఉన్న పిల్లలు బాగుండాలని నేను అల్లాకు ప్రార్థిస్తానండి. నాకు తెలుసు తల్లిదండ్రులు లేని బాధ ఏంటో. ఇలాంటి పిల్లలు బాధపడుతుంటే నేను చూడలేనండి. మా చెల్లెల కూతురు కూడా ఇలాంటి అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. అందుకోసమని బతుకున్నప్పుడే మనం చేతనైన సహాయం చేయాలి. పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళం, ఉన్నప్పుడే మన చేతనైంది చేసుకుంటే ఆ తర్వాత ఆ దేవుడు ఏమైనా కానీ ఏ శిక్ష అయినా విధించని మన మనం చేసే సహాయం మనం చేయాలి. My channel professional plants Aqsa. My name Fatimun.